కోలీవుడ్కు ఇష్టమైన తార నయనతార తెరపై మరియు వెలుపల ప్రేక్షకులను ఆకర్షిస్తూనే ఉంది. ఆమె తన చలనచిత్ర పాత్రలలో అప్రయత్నంగా మెరుస్తూనే, ఆమె తన కుటుంబ జీవితాన్ని సమానంగా ఆదరిస్తుంది. సమయం దొరికినప్పుడల్లా తన పిల్లలు ఉయర్ మరియు ఉలాగ్లతో క్షణాలను ఆస్వాదిస్తుంది. అయితే ఇటీవల ఆమె అందరి దృష్టిని ఆకర్షించిన అర్ధరాత్రి ఎస్కేడ్తో వార్తల్లో నిలిచింది. నయనతార తన అద్భుతమైన నటనకు ప్రసిద్ధి చెందింది మరియు తరచుగా మీడియా పరిశీలనకు గురవుతుంది. నయనతార కీర్తి యొక్క ఎత్తులు మరియు దిగువలను దయతో నావిగేట్ చేసింది. దర్శకుడు విఘ్నేష్ శివన్తో ఆమె వివాహం ఆమె వ్యక్తిగత జీవితంలో స్థిరత్వం మరియు ఆనందాన్ని తెచ్చిపెట్టింది. ఆమె సోషల్ మీడియాలో తన కుటుంబ క్షణాల సంగ్రహావలోకనం ద్వారా తన అభిమానులతో ఉదారంగా పంచుకుంటుంది. నయనతార భాగస్వామ్యం చేసిన ఇటీవలి వీడియోలో ఆమె ఇద్దరు సహచరులతో, బహుశా స్నేహితులు లేదా బంధువులతో అర్ధరాత్రి సమావేశాన్ని ఆస్వాదిస్తూ కొన్ని అర్ధరాత్రి ఐస్ క్రీం ఆనందాలను ఆస్వాదించడాన్ని చూడవచ్చు. నయనతార భర్త విఘ్నేష్ శివన్ క్యాప్చర్ చేసిన ముగ్గురి ఆకస్మిక విహారం ఆన్లైన్ షేరింగ్ మరియు కామెంటరీ ద్వారా సరదాగా పాల్గొనకుండా ఉండలేకపోయిన చూపరులలో మరియు నెటిజన్లలో ఆశ్చర్యం మరియు వినోదాన్ని రేకెత్తించింది. అప్పుడప్పుడు వివాదాలు మరియు అపజయాలు ఎదురవుతున్నప్పటికీ నయనతార తన క్రాఫ్ట్ పట్ల అంకితభావంతో కొనసాగుతోంది. గత సంవత్సరం జవాన్ విజయం తరువాత ఆమె తన బహుముఖ ప్రజ్ఞ మరియు ప్రతిభను ప్రదర్శిస్తూ తమిళ సినిమాల్లో కొత్త ప్రాజెక్టులను ప్రారంభించింది. అదనంగా ఆమె రాబోయే తెలుగు చిత్రం కన్నప్ప లో ప్రభాస్ మరియు మంచు విష్ణు వంటి ప్రముఖ నటులతో పాటు ఆమె ప్రమేయం గురించి పుకార్లు పుష్కలంగా ఉన్నాయి. అక్కడ ఆమె పార్వతి పాత్రను పోషించనున్నట్లు పుకార్లు ఉన్నాయి. ఇది మరొక ఆకర్షణీయమైన నటనకు హామీ ఇస్తుంది. అంకితభావంతో కూడిన తల్లిగా మరియు నిబద్ధతతో కూడిన నటిగా తన పాత్రలను సమతుల్యం చేసుకుంటూ నయనతార తన వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రంగాలను సంయమనంతో మరియు సంకల్పంతో నావిగేట్ చేస్తూనే ఉంది. ఇది సంపూర్ణమైన మరియు సంతృప్తికరమైన జీవితం యొక్క సారాంశాన్ని కలిగి ఉంటుంది. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.